టాలీవుడ్ అగ్ర కథానాయకుడు సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా థియేటర్లకు వస్తుందంటే అభిమానులు ఫుల్ ఖుషీగా ఉంటారు. మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా థియేటర్లకు వస్తుందంటే తెగ సందడి చేస్తారు. ఇటీవలే ఆయన భోళాశంకర్తో మనం ముందుకొచ్చారు. ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించలేదు. దీంతో ఈ సంక్రాంతికి విశ్వంభర సినిమాతో మనం ముందుకు రావాలనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా సెట్స్ మీద ఉండగానే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఒక సినిమాని సెట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. సంక్రాంతికి వస్తున్నాం వంటి సక్సెస్ హిట్తో ఫుల్ జోష్లో ఉన్న అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అనగానే అభిమానులు ఫుల్ జోష్లో ఉన్న విషయం తెలిసిందే. ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్లకు వస్తుందని ఎదురు చూస్తున్నారు వారందరూ. మరోవైపు డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా మెగాస్టార్ చిరంజీవి గారి కోసం అదిరిపోయే కథ సిద్ధం చేశారట. ఈ సంక్రాంతికి సినిమా రిలీజ్ చేయాలని చూస్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి రాబోతున్న సినిమా వర్కింగ్ టైటిల్గా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా రాబోతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి మెగాస్టార్ చిరంజీవి గారి కొత్త లుక్ అయితే ఒక పోస్టర్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే సోషల్ మీడియాని షేక్ చేస్తుందట ఈ లుక్. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు ఈ లుక్తో బయటకు కనబడడంతో అభిమానులు హోరెత్తుతున్నారు. ఇదే నిజమైతే దీనిపై అధికార ప్రకటన రాబోయే రోజుల్లో రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ప్రస్తుతం ఈ ఫోటో షేక్ చేస్తుందట టోటల్ టాలీవుడ్ని. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ కానుంది.